Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. హోలీ కానుకగా ప్రకటన చెప్పి ఒక అప్డేట్ అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు డిఎన్ఎస్ అలవెన్స్ డిఏ మరియు డిఎన్ఎస్ రిలీఫ్ డిఆర్ పెంపుకు ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇప్పటికే ఎనిమిదవ వేతన సంఘంపై కూడా ఆశలు పెట్టుకున్న ఉద్యోగ పెన్షనర్లకు మరో శుభవార్త అయితే రానుంది. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి కొత్త డిఏడిఆర్ రేట్లు అమల్లోకి అయితే రానున్నాయి. ప్రస్తుత డిఏడిఆర్ రేటు యాభై మూడు శాతం అయితే ఈసారి కూడా మూడు నుంచి నాలుగు శాతం పెరుగుదల అయితే ఉండబోతున్నట్టు సమాచారం అండి. ఈసారి యాభై ఆరు శాతం నుంచి యాభై ఆరు అంటే యాభై ఏడు శాతం వరకు కూడా రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏ పెంపు అయితే ఉండబోతున్న అవకాశం అయితే ఉందండి. దీంతో నలభై ఎనిమిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకి, అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లకైతే లబ్ధి అయితే చేకూరనుంది. ఇక డిఏడిఆర్ పెంపు కేంద్ర కార్మిక శాఖ విడుదల చేసే ఏఐసిపిఐ ఇండెక్స్ డేటా ప్రకారం అయితే లెక్కించబడుతుంది. అయితే ప్రతి ఆర్థిక సంవత్సరంలో రెండు సార్లు అయితే పెంచుతారండి. ముఖ్యంగా జనవరి మార్చిలో అయితే, అంటే జనవరి డిఏను మార్చి లోపల అయితే ప్రకటిస్తారు. జూలై డిఏను సెప్టెంబర్ లేదా అక్టోబర్లో అయితే ప్రకటించడం జరుగుతుంది ప్రభుత్వం. అయితే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ గుణాంకాలు ఇంకా వెలువడలేదండి. కానీ ఇప్పటి వరకు లెక్కల ప్రకారం జూలై నుంచి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఏఐసిపిఐ స్కోర్ అయితే నూట నలభై నాలుగు పాయింట్ ఐదు పాయింట్లు, డిఏ స్కోర్ యాభై ఐదు పాయింట్ ఐదు శాతంకి చేరుకుంది. ఇక డిసెంబర్ గుణాంకాలు విడుదలైన తర్వాత ఖచ్చిత ఖచ్చితమైన పెంపు అనేది నిర్ణయించబడుతుందండి, మూడు శాతం లేదా నాలుగు శాతం అనేది. అయితే హోలీ నాటికి అంటే మార్చి రెండు వేల ఇరవై ఐదు డిఏడిఆర్ ప్రకటన అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పి నిపుణులు అయితే చెబుతున్నారు. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకి డిఏ పెరుగుదల వల్ల ఆ వేతనాలు అయితే భారీ పెరుగుతాయండి. కనిష్ట అంటే వేతనం పద్దెనిమిది వేలు అయితే ఉంటే మూడు నుంచి నా మూడు శాతం పెరిగితే ఐదు వందల నలభై రూపాయలు అయితే పెరుగుతుంది జీతము. ఇక నాలుగు శాతం పెరిగితే ఏడు వందల ఇరవై రూపాయల వరకు కూడా మనకి రావటం జరుగుతుంది. అదేవిధంగా రెండు లక్షల యాభై వేలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే మూడు శాతం పెరిగితే ఏడు వేల ఐదు వందలు, నాలుగు శాతం పెరిగితే డిఏ పదివేల వరకు కూడా రావటం జరుగుతుందండి. ఇక పెన్షనర్లకు డిఆర్ పెరుగుదల కనిష్టంగా అయితే తొమ్మిది వేలు బేసిక్ పెన్షన్ వచ్చినట్లయితే వారికి డిఆర్ అనేది మూడు నుంచి నాలుగు శాతం పెరిగితే రెండు వందల డెబ్బై వరకు పెరుగుతుంది. అదే నాలుగు శాతం పెరిగితే మూడు వందల అరవై వరకు కూడా పెన్షన్ అధికంగా వస్తుందండి. ఇక గరిష్టంగా అయితే ఒక లక్ష ఇరవై ఐదు వేలు కనుక డిఆర్ పెరిగితే మనకు పెన్షన్ కనుక వచ్చినట్లయితే మూడు శాతం డిఆర్ పెరిగితే మూడు వేల ఏడు వందల యాభై, అదేవిధంగా నాలుగు శాతం పెరిగితే ఐదు వేల వరకు కూడా రావటం జరుగుతుంది. అందుకే దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఈ డిఏ పెంపుకు సంబంధించిన వార్త కోసం ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారండి. ఇక రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ గుణాంకాలు విడుదల తర్వాత ప్రభుత్వం అధికారికంగా అయితే ప్రకటన అయితే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా హోలీ పండుగ కానుకగా అయితే ఈ ప్రకటన అయితే వస్తుందని అయితే చెబుతున్నారండి. ఇక పెరిగిన DADR జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తుంది. ఇది ఉద్యోగులకి పెన్షన్లకి మార్చి నెల జీతంతో పాటు వెను వెంటనే చెల్లించడం అయితే జరుగుతుందండి. ఇక ముఖ్యంగా DADR మూడు నుంచి నాలుగు శాతం పెరిగే అవకాశం అయితే ఉంది. ఉద్యోగులకు కనీసం ఐదు వందల నలభై నుంచి గరిష్టంగా అయితే పదివేల వరకు కూడా పెరుగుదల కనిపిస్తుంది. అటు పెన్షనర్లకు కూడా కనీసం కనీసం రెండు వందల డెబ్బై నుంచి కనిష్టంగా అయితే రెండు వందల డెబ్బై, గరిష్టంగా అయితే ఐదు వేల వరకు కూడా పెరగచ్చండి. ఇక మార్చి రెండు వేల ఇరవై ఐదులో అయితే అధికారిక ప్రకటన అయితే రావటం జరుగుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు భారీ శుభవార్తని చెప్పుకోవచ్చు. ఇటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి కూడా ప్రభుత్వం అయితే ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు ఏపీ ఉద్యోగులకి ఇప్పటి వరకు కూడా ఇంకా రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన జనవరి డిఏ కానీ, రెండు వేల ఇరవై నాలుగు జూలై డిఏ సంబంధించిన డిఏ కానీ ఇంతవరకు ప్రకటించలేదు. ఇప్పుడు కేంద్రం ప్రకటించినట్లయితే కనీసం రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన రెండు డిఏలైనా ప్రకటించే అవకాశం అయితే ఉంది. అటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, ఇటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇద్దరికి కూడా గుడ్ న్యూస్ అందే అవకాశం అయితే ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.